A STAR NEWSకు స్వాగతం. మరికొన్ని గంటల్లో నూతన సంవత్సరం ప్రారంభం కానున్న సందర్భంగా అనకాపల్లి ట్రాఫిక్ పోలీస్ శాఖ తరపున ప్రజలందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు ట్రాఫిక్ సీఐ వెంకటరమణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ అందరూ తమ తమ కుటుంబాలతో సంతోషంగా జరుపుకోవాలని పేర్కొన్నారు. అలాగే వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించి ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ సురక్షితంగా నూతన సంవత్సరాన్ని స్వాగతిద్దామని అన్నారు. మరోసారి అనకాపల్లి ప్రజలు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రేక్షకులకు శుభాకాంక్షలు. మన అనకాపల్లి ప్రజలకు కూడా అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అనకాపల్లిలో నూతన సంవత్సరం సందర్భంగా వివిధ జంక్షన్లో డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి చెకింగ్లు పై అధికారుల ఆదేశాల ప్రకారము పెట్టడం జరుగుతుంది. అందుకు ఈ ఏదైతే ఈ నూతన సంవత్సరంకి సంబంధించిన సెలబ్రేషన్స్ ఉన్నాయో ఆ సెలబ్రేషన్స్ మంచి వాతావరణంలో చేసుకోవాలి. తాగేసి వెహికల్ నడపడం వల్ల వారికి ప్రమాదము, ఎదుటి వారికి కూడా ప్రమాదం. కాబట్టి దానివల్ల ఎటువంటి మద్యపాన సేవించి వాహనాలు నడపొద్దని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరికి మంచి జరగాలి, రోడ్డు యాక్సిడెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతో మాత్రమే చేయడం జరుగుతుంది. అందరు సహకరించాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మైనర్స్ ఉన్నారో వాళ్ళు చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం జరుగుతుంది. తల్లిదండ్రులకు ముఖ్యంగా విజ్ఞప్తి, వాళ్ళంటి వారికి వాహనాలు ఇవ్వద్దు. ఒకవేళ ఇస్తే ప్రమాదం ఏదైనా జరిగినచో దానికి ఇన్సూరెన్స్లు అవి రావు. దానివల్ల వాళ్ళు ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీ ఇవ్వదో మీ సొంత పాకెట్ మనీ దానికి వెచ్చించవలసి వస్తుంది. అదేవిధంగా ప్రమాదకరం కూడా, వాళ్ళకి సక్రమంగా బైక్ అయితే నడపడం రానందున ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులకి ఈ మైనర్స్ ఎవరున్నారో వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వెహికల్ ఇవ్వద్దని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోవటం వల్ల మనము సేవ్ అవుతాం. ఎవరైతే వెహికల్ నడుపుతారో వాళ్ళు సేవ్ అవుతారు. వైటల్ హెడ్ బ్రెయిన్ వైట్లు కాబట్టి వైటల్ పార్ట్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటే మనిషి సేవ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ట్రిపుల్ రైడింగ్లు, రాంగ్ రూటు డ్రైవింగు, ఓవర్లోడ్లు ఇవి కూడా వీటిపై కూడా ANPR cameras అనకాపల్లి టౌన్లో 4 రోడ్ జంక్షను మరియు కొత్తూరు జంక్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి గత 5 రోజుల నుంచి దీనిపైన చలానాస్ వేయటం జరుగుతుంది. అందుకు ఈ ANPR కెమెరాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తతతో బైకులు నడుపుకొని ఈ చలానాలకు గురి కాకుండా ఉండాలని చెప్పి, దానికి మా ఉద్దేశం రోడ్డు యాక్సిడెంట్స్ కూడా జరగకుండా ఉండాలని ఇది ఎస్పీ సారు ఇంట్రడ్యూస్ చేశారు జిల్లాలో. అందుకు అందరు కూడా ఈ వాహనాలు నడిపే వాళ్ళు హెల్మెట్లు ధరించాలి, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, అదేవిధంగా సిగ్నల్ జంపింగ్ చేయకూడదు, రాంగ్ రూట్ వెళ్ళకూడదు. ఆటోస్ ఉన్నాయంటే అవి ఓవర్లోడ్ లేకుండా నడుపుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోసారి అనకాపల్లి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా భద్రంగా జాగ్రత్తగా వాహనాలు నడుపుకొని భద్రంగా ఇంటికి వెళ్ళాలని చెప్పి అనకాపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున కోరి ప్రార్థిస్తున్నాను.